సార్,
మేము చెప్పాం.
సార్, మీరేనా మా బండి వేసింది అట్లా?
వచ్చేదాకా నువ్వు ఆ సినిమా వచ్చేసరికి వేసారు గ్యాప్ లోనే.
మనోళ్ళు కొంచెం చెప్పుంటే మీరు తీపిస్తారు.
బాబు, మేము చెప్పేది అదే, చెప్పాము చెబితే వేసుకోపోండి అందాము.
వాళ్ళు వచ్చారు, మేము లోపల పెడతాము.
మనం ఏం చేస్తాం?
సార్, ఇప్పుడు వీళ్ళ నుంచి ఆగండి ఆగండి.
మీకు చెప్పలేదా?
ఆ బండికి అలా లాకేసి మమ్మల్ని ఇప్పుడు వెళ్ళనీయకుండా అరగంట నుంచి ఆపడానికి మీకు రైట్ ఉందా?
మీకు పార్కింగ్ ఇక్కడ ఒక చెప్పేది వినండి.
ఆగండి, ఇది మీ ప్రాపర్టీ అయినా? ఒక చిన్న మాట చెప్పండి అండి.
ఇక్కడ టౌన్ ప్లానింగ్ లో ఏం చెప్పండి, ఇక్కడ వెహికల్స్ నించోబెట్టద్దు.
నో పార్కింగ్ బోర్డు ఉందండి ఇక్కడ ఏమన్నా?
నో పార్కింగ్ బోర్డు రెడీ అవుతున్నాయి, ఆల్రెడీ గార్డులు పెట్టాము.
ఆగండి, ఇప్పుడు నో పార్కింగ్ బోర్డు లేదు, ఇక్కడ ఏమన్నా ఇన్స్ట్రక్షన్స్ లేవు.
మేడం, నేను చెప్పేది వినండి. గార్డ్స్ చెప్తున్నారు కదా, గార్డ్స్ చెప్తున్నారు కదా, మీకు వెళ్ళేటప్పుడు చెప్పాము
అందుకనే గార్డెన్ పెట్టమన్నారు మేడం.
ఇదిగోండి, ఆ పక్కన వెహికల్స్ ఉన్నాయి, ఆ మూల మీద ఎవరైనా లాకేశారా?
లేదా? ఎక్కడుంది?
అటువైపు వెహికల్స్ ఉన్నాయి, ఏమన్నా
మేడం,
అది మాకు సంబంధం లేదు
లాకేశారా
వాళ్ళు ఏం చెప్పలేదండి, వాళ్ళు మాకు
మేడం. ఇది ఈ ప్రాపర్టీ మాది, రోడ్డు మాదనలేదే.
ఈ రోడ్డు మీద?
టౌన్ ప్లానింగ్ వాళ్ళు చెప్పారు ఇక్కడ వెహికల్స్ నించోబెట్టద్దు.
సార్, టౌన్ ప్లానింగ్ వాళ్ళ జ్యూరిస్డిక్షన్ మొత్తం వస్తుంది కదా సార్, ఇక్కడ నుంచి ఇక్కడికే రాదు కదండి.
అది వాళ్ళు అడగండి మేడం, నెంబర్ ఇస్తే వాళ్ళు అడగండి మీరు.
మేడం, మేం చేసేది కాదు కదా.
మరి
నేను అడిగే ఏమండి, అడిగే దగ్గర అడుగుతాం.
మిమ్మల్ని అడిగేది కాబట్టి మిమ్మల్ని
నా వెహికల్ డ్యామేజ్ అయింది, అరగంట నుంచి ఇక్కడ నన్ను ఆపేశారు. నా వెహికల్ అక్కడ పెట్టి ఎవరు వేసింది చెప్పండి. ఇప్పుడు నా వెహికల్ డ్యామేజ్ అయింది, అరగంట నుంచి ఆపేశారు ఇప్పుడు మమ్మల్ని వెళ్ళకుండా.
వెహికల్ డ్యామేజ్ అయితే మేము ఏం చేయలేదండి. మేము జస్ట్ లాక్ చేసాం, మీకు చెప్పేసాం లాక్.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, ఈ క్యూఆర్ కోడ్ తోటి అరగంట నుంచి నన్ను వెళ్ళనీయకుండా నీ 7:30కి మాల్ నుంచి బయటకు వస్తే నాది వేసేసి మమ్మల్ని ఇక్కడ ఆపారు.
మాకు సంబంధమే లేదు. రెడీ అవుతున్నాయి, గార్డు ఆల్రెడీ చెప్పారు. మీరు అక్కడ ఏం చేయలేదో మేము చెప్పాము
మేము చెప్పామండి, మీరు వెళ్ళేటప్పుడు మీకు చెప్పామా?
సార్,
మేడం, అక్కడ పెట్టుకోకూడదు అని
మేము చెప్తే
ఇది
చెప్పి
మీకు మీరు
చూడండి,
చేసుకోపోండి, మీ ఇష్టం
వేసుకోండి, మేము
ఇది
చేసుకోండి
చేసుకోండి అన్నారు, మీరే అన్నారు
చూడండి,
అన్నారు కదా.
అన్నమాట.
ఇది మీకు రైట్ లేదు. అది వేసింది ఎవరు చెప్పండి ముందు ఒక్కళ్ళు. వేసిన వాళ్ళు మీరే వేసింది?
మేము వేసాం.
మీ పేరేంటండి? మీ పేరేంటండి?
మేనేజ్మెంట్ ఏమన్నారు వేసామండి.
మీ పేరేంటండి?
మేనేజ్మెంట్ ఏమన్నారు వేసామండి.
సరే మేడం, మీ వేసిన వాళ్ళు ఎవరండి?
నెంబర్ ఇస్తే మాట్లాడుకోండి, ఏముంది?
అవసరం లేదు, చెప్పండి అండి. వేసిన వాళ్ళు ఎవరో చెప్పండి.
ఎందుకండి మిస్టేక్?
అట్లా కాదు కదన్నా, మేము వెళ్ళేటప్పుడు కూడా మేడం
ఆహా,
హలో,
చెప్పామన్నా, వెళ్ళేటప్పుడు కూడా మేడం గారు బయట పార్కింగ్ చేయకూడదండి
ఇప్పుడు ఏం చేయాలి? బైక్ తీసుకెళ్తారా?
అని నాకు చెప్పలేదు, నాకు
ఏమండి, బైక్ ఉంచుకుంటారా?
మీకు కూడా చెప్పే ఉంటారన్నా,
అన్నా, చెప్పుకుండా ఎందుకుంటారన్నా?
ఎవరు చెప్పారు?
చెప్పే ఉంటారు. ఆడ పెట్టా గార్డు చెప్పే ఉంటాడు, గార్డు చెప్పే ఉంటాడు.
చెప్తే నేను పెట్టను. నాకు చెప్పలేదు,
బ్రదర్, మీకేమైంది?
నా బండి కూడా ఉంది ఆడే.
ఏమైంది బ్రదర్?
మావాడు.
చెప్పకుండా ఉండేది ఉండదు.
బ్రదర్ మీకేమైంది? బ్రదర్ మీకేమైంది?
నేను ఇంకొకరు మనిషి కోసం వెయిట్ చేస్తుంటే ఈ గ్యాప్ లోనే మళ్ళీ లాగేసారు.
మీరు మనిషి కోసం వెయిట్ చేస్తుంటే
మేడం, ఇది కూడా రికార్డ్ చేయండి. వెహికల్ ఫోర్ వీలర్ కి అయితే వేయలేదు,
ఫోర్ వీలర్ కి లాగయ్యారు.
ఏం చేసింది?
వేయలేదు. ఆ మాట నోట్
ఆహా, ఓకే.
కొట్టదు మేడం, అందుకనే నేను ఇక్కడ ఉన్నది,
వేయాలి కదా.
ఏంటండి
అందుకనే నేను ఇక్కడ ఉన్నది, అందుకనే నేను ఉన్నది, అందుకనే
బ్రదర్, మీకేమైంది ఒకసారి చెప్తారా?
టూ వీలర్స్ వారు ఏమని
నేను ఇంకో
నేను ఉన్నది, అందుకనే నేను ఉన్నది
అడగగానే కదా వేసింది.
మనిషి కోసం వెయిట్ చేస్తుంటే ఈ గ్యాప్ లో వేసారు మళ్ళీ లాగు.
అందుకనే.
మీరు ఎక్కడికి వెళ్ళారు బ్రదర్?
నేను అక్కడ ఇంకొక మనిషి కోసం అక్కడ వెయిట్ చేస్తున్నాను సినీ దగ్గర.
ఆ ఆ
లోపల పార్కింగ్ లోనే పెడతామని చెప్పి ఇంకో మనిషి కోసం వెయిట్ చేస్తున్నా, ఈ గ్యాప్ లోనే సార్. నాకు ఒక్క గ్యాప్ కూడా ఎవరు.
ఈ లోపు నీ బండికి అట్లా ఆపేసి మిమ్మల్ని ఇక్కడ ఉంచారు.
అవును,
ఎంతసేపటి నుంచి ఉన్నారు మీరు ఇలా?
దాదాపు 15 మినిట్స్ నుంచి ఇక్కడే ఉన్నాను.
15-20 మినిట్స్ నుంచి మీరు ఇక్కడ.
పావుగంట వెయిట్ చేయించారు.
బ్రదర్ మీరు కూడా?
మా ఫ్రెండ్ అతని కోసం వచ్చాం.
ఎవరు ఈ ఫీనిక్స్ మాల్ వేసింది? ఈ సెక్యూరిటీ ఏమడుగుతున్నారు ఇప్పుడు మిమ్మల్ని?
మేడం మీకు చెప్పామా లేదా? మేడం మీకు
ఏమడుగుతున్నారండి మిమ్మల్ని?
నాకు
చెప్పామా?
ఎస్,
చెప్పలేదు, నాకు చెప్పలేదు.
మేడం, మీకు చెప్పామా లేదా?
ఎస్.
అది కాదు, మీకు చెప్పామా లేదా?
ఒక ఉమెన్ ని ఒక ఉమెన్ అని లేకుండా నన్ను వీడియోలు తీస్తున్నావు, ఫోటోలు తీస్తున్నావు.
మీకు చెప్పామా లేదా? నేను తీయలేదు, నేను తీయలేదు, నేను తీయలేదు, ఇంకా నేను తీయలేదు, నేను తీయలేదు, నేను తీయలేదు, తీయలేదు, ఇంకా నేను తీయలేదు.
ఉమెన్ అని లేకుండా నా బండి వేసావని అడిగితే నన్ను ఫోటోలు తీస్తున్నావు, వీడియోలు తీస్తున్నావు నువ్వు. ఇదిగోండి, ఒక ఉమెన్ అని లేకుండా మీరు నన్ను నా పర్మిషన్ లేకుండా మీరు ఫోటోలు వీడియోలు తీసారు ఇప్పుడు నా మీద.
ఎంప్లాయ్ అని గౌరవం లేకుండా మీరు వీడియో తీస్తున్నారు.
మరి మీరు ఎందుకు చేస్తున్నారు?
ఒక ఎంప్లాయ్ అని గౌరవం లేకుండా మీరు వీడియో తీస్తున్నారు.
తీసుకొని ఆ వీడియో
నా బండి చేశారండి, మీరు అడుగుతున్నామండి.
మేము చెప్పామండి, మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం.
రైట్.